ఓం ధన్వంతర్యై నమః. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి మొక్క పేరు సహదేవి. చూస్తున్నారు కదండి, దీని యొక్క ఫ్లవర్స్ ఈ విధంగా లైట్ బ్లూ కలర్లో ఉంటాయి. ఈ మొక్కకి చిన్నగా పెరిగేటువంటి మొక్క, భూమి నుంచి ఒక 3 to 4 feet అనేది దీని యొక్క హైట్ అనేది పెరుగుతూ ఉంటుంది. దీని ఆకులు చూసినట్లయితే ఈ విధంగా సన్నగా ఉంటాయి. బాగా ఎదిగినటువంటి ఆకులు కొంచెం మనకి కోడిగుడ్డు ఆకారంలో, అండాకారంలో ఉంటాయి. సో దీనిలో ముఖ్యమైనటువంటి మెడిసినల్ వాల్యూస్ ఏమున్నాయి అని మనం గమనించినట్లయితే, మనకి ప్రధానంగా వాడేటువంటి మొక్కలో వాడేటువంటి అంగము అంటే మొక్కలో వాడేటువంటి పార్ట్ ఏదైతే ఉందో అది దీని యొక్క లీవ్స్. ఈ లీవ్స్ యొక్క జ్యూస్ ఏదైతే ఉందో దాన్ని మనం నాజల్ డ్రాప్స్ కింద ఇన్స్టలేషన్ చేస్తాము. ఇది చాలా నార్మల్గా అనిపించినప్పటికీ ఎంతలా ప్రభావవంతమైనటువంటి మొక్క అంటే, గర్భవతులు వాళ్ళ యొక్క ప్రెగ్నెన్సీ టైంలో బేబీస్కి సంబంధించినటువంటి లోపాల గురించి చాలా చింతిస్తూ ఉంటారు. అటువంటి లోపాలని క్లియర్ చేసేటువంటి ఎంతో గొప్పదైనటువంటి పుంసవనం అనేటువంటి విధానం ఒకటి ఉంది ఆయుర్వేదిక్లో. ఆ పుంసవనం అనేటువంటి విధానంలో ఈ మొక్క యొక్క ఆకుల్ని కూడాను మనం వాడటం జరుగుతుంది. సో పుంసవనానికి వాడేటువంటి అతి ముఖ్యమైనటువంటి ద్రవ్యాల్లో ఇది కూడా ఉంది. సో దీన్ని ప్రధానంగా ఒక శ్రేష్టమైనటువంటి తిథి, నక్షత్రం, అదేవిధంగా ఆ పరిస్థితిని బట్టి వివిధ రకాలైనటువంటి మూలికలతో కలిపి కానీ సింగిల్గా కానీ దీన్ని వాడటం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా దీనికి చాలా రకాలైనటువంటి సిద్ధుల్ని పొందేటువంటి శక్తులు ఉన్నాయని చెప్పి సిద్ధ గ్రంథాల్లో చెప్పబడింది. నేను ఆల్రెడీ ఒకసారి భృంగరాజు గురించి చెప్పున్నాను. అదేవిధంగా ఈ మొక్కకి కూడాను సిద్ధులని పొందేటువంటి శక్తి ఉంది. ఎవరికైతే ఫ్రీక్వెంట్గా సూపర్ న్యాచురల్ పవర్స్ నుంచి బ్యాడ్ ఇంపాక్ట్స్ ఎదురవుతూ ఉంటాయో అటువంటి వాళ్ళకి ఈ యొక్క మొక్క యొక్క కాండాన్ని వివిధ రకాలైనటువంటి మంత్రాలతో ఒక మాలలా తయారు చేసి ధరింప చేయటం జరుగుతూ ఉంటుంది. సో దీన్ని ఒక గొప్పదైనటువంటి చాలా రహస్యంగా ఉంచబడినటువంటి మొక్కల జాబితాలోకి తీసుకోవచ్చు. దాని పేరు చూడండి, సహదేవి.
So this is today's హెర్బల్ టూర్ plant regarding sahadevi. Thank you.